టీడీపీకి కొన్ని కుటుంబాలు తలనొప్పిగా మారాయా? డబుల్స్ లో ట్రబుల్స్ తప్పడం లేదా? ఫ్యామిలీ ప్యాకేజీలు ఇవ్వలేక, అలాగని సర్ది చెప్పలేక అధినాయకత్వం సతమతమవుతోందా? ఇంతకీ ఏవా కుటుంబాలు? మారుతున్న రాజకీయానికి అనుగుణంగా టీడీపీ పెద్దలు ఏం చేయాలనుకుంటున్నారు?
టీడీపీకి కొన్ని కుటుంబాలు అతిపెద్ద ఆబ్లిగేషన్ గా మారుతున్నాయి. ఆయా జిల్లాల్లో మొదటి నుంచి బలమైన పొలిటికల్ ఫ్యామిలీలుగా ఉండడం, గతం నుంచి వారు చెప్పినట్టే జిల్లా రాజకీయాలు నడవడంతో పాటు జిల్లాలను శాసించే స్థాయికి సదరు కుటుంబాలు వచ్చాయి. ఇది ఇప్పుడు టీడీపీ అధినాయకత్వానికి ఇబ్బందికరమైన అంశంగా మారుతున్నట్టుగా కనిపిస్తోంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు రాజకీయాలు తీరు మారింది. కానీ ఇప్పటికీ పాత పద్ధతిలోనే వెళ్లాలంటే కొన్ని సందర్భాల్లో కుదరని పరిస్థితి. అలాగని ఈ ఫ్యామిలీలను టచ్ చేయాలంటే అనేక రకాలుగా ఆలోచించాల్సిన అవసరం. శ్రీకాకుళం జిల్లా మొదలుకుని అనంతపురం జిల్లా వరకు కొన్ని జిల్లాల్లోని ఫ్యామిలీలు టీడీపీని ఇబ్బంది పెడుతున్నట్టే కనిపిస్తోంది అంటున్నాయి రాజకీయ వర్గాలు. శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు కుటుంబం ముందుగా ఎర్రన్నాయుడు, ఆ తర్వాత అచ్చెన్నాయుడు వచ్చారు. అచ్చెన్నాయుడు ప్రస్తుతం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆ కుటుంబానికి ఇచ్చే సీట్ల విషయంలో క్లారిటీగా ఉన్నా జిల్లాలో ఆ ఫ్యామిలీ ఆధిపత్యాన్ని కాదని ఏం చెయ్యలేని పరిస్థితే. ఇక విజయనగరం జిల్లాలో అశోక్ గజపతిరాజు ఫ్యామిలీ కూడా సెన్సిటివ్ వ్యవహారమనే చెప్పాలి. విజయనగరం ఎంపీ స్థానం, విజయనగరం ఎమ్మెల్యే రెండింటినీ కోరుతున్నారు. అయితే ఏదొక స్థానానికి పరిమితం కావాలని పార్టీ సూచిస్తోంది. అది కూడా విజయనగరం ఎమ్మెల్యే సీటుకు అశోక్ గజపతిరాజునే పోటీ చేస్తేనే బాగుంటుంది అనే భావన పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంటే కుమార్తెనే బరిలోకి దింపాలని భావిస్తున్నారు అశోక్. ఆ నిర్ణయాన్ని కాదనలేని పరిస్థితి టీడీపీలో కనిపిస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఇక చింతకాయల ఫ్యామిలీ కూడా అదే తరహా సున్నితమైన అంశంగా మారింది. నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అయ్యన్న కుటుంబం అనకాపల్లి ఎంపీ స్థానాన్ని ఆశిస్తోంది. ఆ స్థానం చింతకాయల కుటుంబానికి ఇచ్చే సూచనలు కనిపించడం లేదు. దీనిపై క్లారిటీ ఇస్తే అయ్యన్న అలిగే ప్రమాదం ఉంది. ఇదే జరిగితే పార్టీకి ఇబ్బందులు ఉండొచ్చు అంటున్నారు. పార్టీ అధినాయకత్వం కూడా విమర్శలొస్తాయనే ఆందోళనతో ఉంది. మరోవైపు తూర్పుగోదావరి జిల్లాలో యనమల ఫ్యామిలీతో పార్టీ అధినాయకత్వానికి ఇబ్బందులొస్తున్నాయి. తునిలో టీడీపీకి వరుస పరాజయాలొస్తున్నా అక్కడి నుంచి యనమల ఫ్యామిలీని కాదని వేరే వారికి ఇచ్చే పరిస్థితి లేదనే చెప్పాలి. ఈ దఫా టికెట్ మార్చినా యనమల ఫ్యామిలీకే వెళ్లింది. ఇక కృష్ణా జిల్లాలో దేవినేని కుటుంబం. దేవినేని కుటుంబం నుంచి ప్రస్తుతం టీడీపీలో దేవినేని ఉమామహేశ్వరరావు కీలక నేతగా ఉన్నారు. గతంతో పోలిస్తే ఉమా ప్రభావం, ప్రాభవం కొంతమేర తగ్గినా దేవినేని కుటుంబాన్ని పూర్తిగా ఈక్వేషన్స్ నుంచి తప్పించలేని పరిస్థితే. ఇక కర్నూలు జిల్లాలో కోట్ల కుటుంబం ఆలూరు, కర్నూలు ఎంపీ స్థానాలను ఆశిస్తోంది. రెండింటినీ ఇవ్వలేని పరిస్థితి పార్టీలో కనిపిస్తోంది. ఇక డోన్ నుంచి కోట్ల కుటుంబానికి టికెట్ ఇవ్వొచ్చు అంటున్నారు. దీంతో కోట్ల ఫ్యామిలీకి ఏ విధంగా నచ్చ చెప్పాలి అనే దిశగా పార్టీ కసరత్తు చేస్తోంది. కర్నూలు జిల్లా టీడీపీలో కేఈ ఫ్యామిలీ ప్రాభవం నెమ్మదిగా తగ్గుతూ ఉండగా కోట్ల ఫ్యామిలీకి కొద్దిపాటి ఇంపార్టెన్స్ పెరుగుతోంది. దీంతో ఈ రెండు కుటుంబాలను బ్యాలెన్స్ చేయాల్సిన పరిస్థితి కూడా టీడీపీకి వస్తోందనే చెప్పాలి. ఇక అనంత జిల్లాలో పరిటాల కుటుంబం పార్టీకి అతిపెద్ద ఆబ్లిగేషన్. పరిటాల కుటుంబం అలిగిందనే చర్చ బయటకొస్తే ఆ ప్రభావం పార్టీ మీద పడుతుంది అనే ఆందోళన అధినాయకత్వాన్ని పీడిస్తోంది. పరిటాల కుటుంబం రాప్తాడు, ధర్మవరం టికెట్లను ఆశిస్తోంది. కానీ ధర్మవరం టికెట్ వరదాపురం సూరికి దిశగా అడుగులు వేస్తోంది పార్టీ. ఈ విషయంలో పరిటాల ఫ్యామిలీకి నచ్చ చెప్పక తప్పదు. అలాగే జేసీ కుటుంబం కూడా 2 టికెట్లను ఆశిస్తోంది. జేసీ ఫ్యామిలీకి 2 టికెట్లు ఇవ్వడం కుదరదని ఇప్పటికే పార్టీ అధినాయకత్వం చెప్పేసినట్టుగా తెలుస్తోంది. దీనిపై జేసీ ఫ్యామిలీ ఇప్పటికీ తన ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉన్నట్టు సమాచారం. జేసీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా తెగించి మాట్లాడితే అది పార్టీ మీద నెగిటివ్ ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంటుంది. దీంతో ఆ కుటుంబాన్ని కూడా సున్నితంగా డీల్ చేయాల్సి ఉంటుంది అనే చర్చ టీడీపీ వర్గాల్లో జరుగుతోంది. మొత్తం మీద ఈ ఫ్యామిలీ ప్యాకేజీలు టీడీపీకి ఇబ్బందికరమైన అంశంగానే ఉంటుందని, వీరి విషయంలో చాలా సున్నితంగా వ్యవహరించాల్సి ఉంటుంది అనే చర్చ టీడీపీలో జరుగుతోంది.